టైగర్‌లన్నీ కూడా బుషెస్ మధ్య ఉంటాయట కదండీ!
లేదు, అలాగే లేదు, నేను చెప్తాను మీకు. ఒక దానికి ఆవాసం కావాలి ఫస్ట్.
హ్మ్.
ఆవాసం ఎలా ఉండాలి? అన్డిస్టర్బ్డ్గా ఉండాలి, డిస్టర్బెన్స్ ఉండకూడదు, మనుషుల యొక్క డిస్టర్బెన్స్ ఇలాంటివి ఉండకూడదు.
ఓహో! హ్మ్.
ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, తగిన ఆహారం కావాలి.
హ్మ్.
ఆహారం అంటే ఇప్పుడు టైగర్ ఉందనుకోండి, అది వారానికి ఒకటి తింటుంది, ఒక యానిమల్ కావాలి అంతే వారానికి. వారం లోపు మళ్ళీ దాని పక్క నుంచి దుప్పి జింక పోయినా అది పట్టించుకోదు, అక్కర్లేదు.
ఆ! అచ్చా! దాని కడుపు నిండితే పట్టించుకోదు.
మనుషుల్లా కాదనమాట అవి,
ఆ! <chuckles> ఆ!
పట్టించుకోవు అవి, అవసరం లేదు, మళ్ళీ నెక్స్ట్ వీకే తింటుంది అది, అంతే సరిపో.
సరే వారం రోజులు మరి అది కొంచెం కొంచెం తింటుంటదా?
లేదు లేదు, ఒక్కసారి లేక 2 సార్లు తినేస్తుంది. తిన్నప్పుడల్లా ఒక 10 kgs 20 kgs తినేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక యానిమల్ని చంపేసింది అనుకోండి, ఎస్, అయితే దాన్ని కొట్టే విధానాలు కూడా ఉంటాయి.
ఫస్ట్ ఇక్కడ కొడతదట కదండీ! ఆహా!
ఏంటంటే ఆ యానిమల్ ఇప్పుడు వేరే యానిమల్ అయినా కూడా అదేమి చంపడానికి చనిపోవడానికి సిద్ధంగా ఉండదు కదా, అది కూడా రెసిస్ట్ చేస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఆ రెసిస్ట్ చేసినటువంటి దాన్ని చంపాలంటే టైగర్ అయినా కూడా చాలా చాకచక్యంగా చేయాలి.
హ్మ్.
ఎట్లా పడితే అట్లా చేస్తే దాని గిట్టలు దాని కొమ్ములు దీన్ని తగిలితే ఇది ఇంజూరీ అయ్యి చనిపోయే అవకాశం ఉంటుంది.
హుహు.
ఎందుకంటే ఒకసారి ఇంజూరీ అయిందంటే మనుషులాగా చూడడానికి ఇంకొకరు ఉండరు కదా, అది గ్రీవస్ ఇంజురీస్ అంటారు.
అవును.
అంటే ఎక్కువ కనుక పెద్ద ఇంజురీ కనుక అవుతే చనిపోతుంది అది.
హుహు. హుహు.
అందుకని అది చాలా జాగ్రత్త తీసుకుంటుంది, ఏ విధంగా మన హంటింగ్కి దెబ్బ తగలకుండా.
హంటింగ్‌లో.
కాబట్టి అది ఏం చేస్తుంది అంటే యానిమల్ని ఫస్ట్ ఇక్కడ పట్టేస్తుంది అనమాట. ఇక్కడ ముఖ్యంగా ఇది పట్టేస్తుంది. ఇది పట్టేయడం వల్ల ఏమవుతుంది, యానిమల్ హెల్ప్లెస్ అయిపోతుంది, ఈ శ్వాస ఆగిపోతుంది, కట్ అయిపోతుంది.
ఆగిపోద్ది.
కాబట్టి చనిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇమ్మీడియట్ డెత్ అనమాట.
హ్మ్.
చిన్నగా చనిపోవడం కాదు. చిన్నగా చనిపోవాలంటే టైం ఎక్కువ తీసుకుంది అనుకోండి, అది రెసిస్ట్ చేయడం వల్ల దాని కొమ్ములో గీటలో ఏదైనా తగులుతాయి, దీనికి తగిలిందంటే ఇది ఇంజూర్ అవుతుంది.
హ్మ్.
లేకపోతే వెనక ఈ భాగం, ఎందుకంటే ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి నరాలు ఉంటాయి కదా, అంటే ధమనులు సిరలు, వాటిని కొరికేస్తుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వీటిని కొరికేయడం ద్వారా దాన్ని ఇమ్మీడియట్ డెత్కి కారణమవుతుంది అది. అప్పుడు దాన్ని పక్కకు జరిపేసి కొంచెం బుష్ల కన్నా ఏదన్నా పక్కకు తీసుకెళ్ళి, అంటే కొంచెం ప్రధానంగా దారి మీదనో ఎక్కడ జరిగిందనుకోండి, కొంచెం పక్కకు తీసుకెళ్ళి తినేస్తుంది. ఒకవేళ
అంటే తినడం సార్ ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఇక్కడి నుంచే తింటాదా?
లేదు లేదు, అది ఓపెన్ చేయడం వెనక నుంచి ఓపెన్ చేసి తింటుంది.
ఆ! ఆహా!
వెనక భాగం ఇక్కడ థైస్ భాగం ఉంది కదా, బ్యాక్, ఆ బ్యాక్ దగ్గర ఓపెన్ చేస్తుంది.
హ్మ్. ఆ!
అంటే టైగర్ యొక్క ప్రధాన లక్షణం అన్నట్టు అది. అలా తిన్నది అని అంటే అది టైగర్.
అచ్చా! ఎందుకండి అక్కడే ఆ పార్ట్‌ని స్టార్ట్ చేస్తది?
అంటే అదేంటంటే మోస్ట్లీ ఇప్పుడు మాంసం తింటుందండి అంతే.
ఆహా! అచ్చా! ఇక్కడ రైస్ దగ్గర ఎక్కువుంటది కాబట్టి.
అక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంది, మాంసం తింటుంది, ఇక్కడ ఓపెన్ చేస్తుంది అన్నట్టు అది.
ఆ!
ఇప్పుడు పొట్ట ఇదంతా మాంసం ఉండదు కదా, అవన్నీ ఏంటి పొట్ట పేగులు అవన్నీ, అవి తినదు అది.
అవును. హ్మ్.
అదే లెపర్డ్ లాంటివి అంటే ఎట్లా పడితే అట్లనే తింటాయి అవి, వాటి ఆహారపు అలవాట్లు వేరే రకంగా ఉంటాయి.
అచ్చా!
కానీ టైగర్ విషయంలో అట్లా కాదు, మాంసమే తింటుంది అది. ఈ ఇంటెస్టైన్స్ వీటిని తినదు, వదిలేస్తుంది, వదిలేస్తుంది, తినదు అవి.
బోన్స్ అన్నీ కూడా. ఆహా! హ్మ్.
ఇది మీరు అన్నారు కదా, నేను కరెక్ట్ చెప్తాను. ఎలా అంటే ఇప్పుడు ఒక టైగర్ దాన్ని తినేసింది అనుకోండి, తినేస్తే ఏం తింటుంది అది? జస్ట్ మాంసం వరకు తినేస్తుంది, మాంసమే అంతే, మిగిలినవి ఏవి తినదు.
తినేస్తుంది, వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ ఒక రోజు ఈ రోజు తిన్నది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాటిల్ను లేకపోతే ఒక పెద్ద నీళ్ళగాయ అనుకోండి, మనుబోతు అంటే దాదాపు అది 100-150 కేజీల వరకు ఈజీగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఒక 20 కేజెస్ వరకు తినేస్తుంది అది.
ఒకే రోజు.
ఒకసారే ఎట్ ఏ టైం తినేస్తుంది, కూర్చుంటే తినేస్తుంది.
ఆ!
తెల్లారి మళ్ళీ వస్తుంది, second time or third time. Then it will come and it will eat the remaining meat part. Meat పార్టే క్లియర్గా అంటున్నా నేను. తినేస్తుంది, వెళ్ళిపోతుంది. మొత్తం అయిపోదు కదా, ఇంకా ఎముకలు ఉంటాయి, ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ మిగిలిన మాంసం ఉంటుంది, ఇంటెస్టైన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నెక్స్ట్ చిన్న కార్నివోర్స్ ఉంటాయి కదా, కుక్కలు, అడవి కుక్కలు, లేకపోతే తోడేలు, లేకపోతే పెద్ద నక్క, ఇలాంటివన్నీ వచ్చేసి మిగిలిన పార్ట్ తినేస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అంతకంటే ముందు లెపార్డ్ ఉందనుకోండి ఆ ప్రాంతంలో, లెపార్డ్ వచ్చేసి ఆ ఇంటెస్టైన్స్ అట్లాంటివి తినేస్తాయి. లెపార్డ్ అంటే చిరుతపులి, చీతా వేరు, చిరుతపులి వేరు.
అవును. హ్మ్.
చీతా ఇప్పుడు ఈ మధ్యలో రీఇంట్రొడ్యూస్ చేశారు, అది కాదు, చిరుతపులి, చిరుతగండు అంటారు మామూలుగా, అది తినేస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే అది కూడా హంట్ చేసి తింటుంది. నెక్స్ట్ ఇంకా మిగిలిపోయినాయి ఎముకలు ఉంటాయి. ఎముకలని తినడానికి కూడా ఇంకో యానిమల్ ఉంటుంది.
ఆహా!
ఓకే, హైనా అంటాం మనం.
ఆ!
హైనా అనే పేరు మీరు వినొచ్చు.
ఆ! విన్నా.
ఏగోలం అంటారు దాన్ని, ఏగోలం, ఇక రకరకాల పేరు, కోండ్రీస్ అని కూడా అంటారు.
ఆ! అవును. హుహు.
ఓకే, ఇప్పుడు మనం మీరు లయన్ కింగ్ అనే సినిమాలో అందులో విలన్స్గా ఉంటాయి అవి, హాలీవుడ్ సినిమా ఉంది చూడండి, చాలా ఉంటాయి.
ఓకే. ఆ! ఆ!
అది ఎముకల్ని తింటుంది, దాని యొక్క డైటే ఎముకలు.
ఆహా! అచ్చా!
అందుకనే దాని యొక్క జాస్ చాలా గట్టిగా, చాలా వెరీ స్ట్రాంగ్గా, పెద్దగా ఉంటాయి.
హుహు.
ఎందుకంటే ఎముకల్ని నమలడానికి. అంటే చూడండి, ఇకోసిస్టంలో, ఆవరణ వ్యవస్థలో ఒక్క యానిమల్ని చంపితే టైగర్ నుంచి హైనా వరకు ఇన్ని తింటాయి అన్నమాట.
ఆహా! సార్, హైనాతో ఆగకుండా రాబందులు కూడా తింటాయట కదా!
మీరు బాగా అడిగారు. అసలు నేను మొదలు పెట్టాల్సింది దాంతోటే, ఎందుకంటే రాబందుల మీద పనిచేశాను నేను.
హ్మ్.
4 నుంచి 5 ఏళ్ల పాటు రాబందుల మీద పనిచేశాను, రాబందుల యొక్క సంరక్షణ చర్యలు అన్నమాట.
అచ్చా!
అయితే బెజ్జూర్ అనేది ఎందుకంత ఇంపార్టెంట్ అంటే అక్కడ రాబందులు కూడా ఉన్నాయి.
హ్మ్.
రాబందులు అనేవి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండింటిలో కూడా అంతరించిపోయినాయి ఎప్పుడో.
హ్మ్.
2005-6 ప్రాంతంలోనే అప్పటి బయోడైవర్సిటీ బోర్డు ప్రకటించింది, ఇక్కడ రాబందులు లేవు, ఒకవేళ ఉంటే ఎవరైనా చెప్పండి మీకు బహుమతి ఇస్తామని కూడా ప్రచురించింది.
హ్మ్. హ్మ్. ఓహ్!
నేను అప్పుడు చదివాను కానీ దాని గురించి నాకు అంత తెలియదు, ఎందుకంటే ముందు ఇది నేను సర్వీస్లో రాకముందు.
ఆ!
కానీ తర్వాత వెళ్ళిన తర్వాత బెజ్జూరు పోయిన తర్వాత ఇట్లా పెద్ద పెద్ద పక్షులు ఉన్నాయి ఇక్కడ అని మాట్లాడుకోవడంగా నేను విన్నాను. మా స్టాఫ్ మాట్లాడుకోవడం, బయట వాళ్ళు మాట్లాడుకోవడం విన్నాం. రాబందులు అంటే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రాబందులు అనేవి స్కావెంజింగ్ యానిమల్స్ అనమాట. అవన్నీ స్కావెంజర్స్ అంటారు వాటిని. స్కావెంజర్ అంటే మనం మామూలుగా పారిశుద్ధ్యం చేసేటువంటి పని చేసేటువంటి వాళ్ళందరినీ స్కావెంజర్స్ అంటారు కదా.
అవును. హ్మ్.
ప్రకృతిలో కూడా స్కావెంజర్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన హైనా అనేది కూడా స్కావెంజర్. అది అంటే ఏవైతే మిగిలిపోతాయో, ఏవైతే డిస్కార్డెడ్ మెటీరియల్ ఉంటుందో వాటిని తినేస్తాయి అన్నట్టు.
అచ్చా! హుహు.
అందుకని మనం కూడా ఏది పడితే చెత్త చెదారం అంత పడేస్తే చేసేవాళ్ళు వాళ్ళు స్కావెంజర్స్.
హ్మ్. అవును. అవును.
అది చాలా ఇంపార్టెంట్ పని, మనం దానికి విలువనివ్వం ఎప్పుడు.
హ్మ్. అవును.
అది అన్నిటికంటే తక్కువగా మనం చూసేది.
వాళ్ళు ఇంపార్టెంట్. కరెక్ట్ అది. హ్మ్.
ఇలా కొంతమంది ఉన్నారు కదా, అందులో వీళ్ళు కూడా. కానీ వాళ్ళు చేసేటువంటి పని అన్నిటికంటే గొప్పది.
అవును. సార్, రాబందులు కనబడితే అదొక అపశకునం అని, రాబందులాగా వచ్చావురా పీక్కు తింటావురా అంటుంటారు కదా!
అలా అది ఎలా వచ్చిందో నాకు కూడా తెలియదు. దీని మీద నేను ఆర్టికల్స్ కూడా రాశాను.
ఆలోచించలేదా? ఆ!
తప్పు అలా అనుకోవడం.
ఆ!
పిక్కు తింటారంటే మనుషులు వీక్కు తింటారు కానీ రాబందులు వీక్కు తినవు జనరల్గా.
రాబందులు కావు. అంటే రాబందులు ఒక పులి చంపిన దీన్ని రాబందుల వరకు వస్తాయి.
ఎస్ సార్. అయితే ఎస్ సార్, ఎస్ సార్.
అంటే దానివల్ల అడవి కూడా.
అయితే ఏంటంటే ఇదివరకు ఏం జరిగేదంటే ఎక్కడైనా కూడా రాబందులు, మీరు కూడా చిన్నప్పుడు చూస్తుంటారు, నేనైతే చాలా చూశాను మా చిన్నప్పుడు.
హ్మ్.
పశువులు కనుక చనిపోతే ఆ ఊరవతల పడేసేవాళ్ళు ఎప్పుడు కూడా.
అవును.
ఇది చాలా కామన్ సీన్ అది మా చిన్నప్పుడు 80లలో కూడా నేను చాలా చూసాను, 80లు 90లలో.
అవును. అవును. హ్మ్.
అది వచ్చేసేటి అవి జస్ట్ విదిన్ మినిట్స్, మనం పడేసిన నిమిషాల్లో వచ్చేస్తాయి అవి. వచ్చేసే నిమిషాల్లోనే తినేస్తాయి, మొత్తం తినేసి వెళ్ళిపోతాయి పశువులు. అలాగే అడవుల్లో వాటి పాత్ర ఏంటంటే అడవుల్లో కూడా కొన్ని చనిపోతాయి కదండి ఆటోమేటిక్గా. అన్ని యానిమల్స్ టైగర్లే లెపర్డ్సే చంపవు, కొన్ని ఎలాగో చనిపోతాయి.
అవును.
ఆ చనిపోయినటువంటి వాటిని తినేది ఓకే మిగిలిన యానిమల్స్తో పాటు రాబందులు కూడా.
రాబా
రాబందులు ఏం చేస్తాయి, చిట్ట చివరి మీట్ మార్సెల్ చిన్న పీస్ని కూడా లేకుండా తినేస్తాయి. తినేసి జస్ట్ మనకి ఎముకలు కూడా ఉంటుంది అక్కడ, అంతే, ఇంకేం ఉండదు, అంతా తినేసి వెళ్ళిపోతాయి.
హుహు.
అవి ఎలా అంటే కుళ్ళిపోయినటువంటి దాన్ని కూడా తినేసి జీర్ణం చేసుకునే శక్తి వాటికి ఉంటుంది అనమాట.
ఓహ్! హ్మ్.
అంత పవర్ఫుల్ అవి. ఈవెన్ రీసెర్చ్లో తేలింది ఆంథ్రాక్స్. ఆంథ్రాక్స్ అంటే అందరికీ ఏముంది, అది వచ్చిందంటే ఖతమే, పోవడమే, ఇంకేం లేదు.
అవును. హ్మ్. అవును.
ఆంథ్రాక్స్ ఉన్నటువంటి మీట్ని కూడా తిన్న వాటికి ఏం కాదు, అంత ఎస్ ఎస్ అంత పవర్ఫుల్ అనమాట అవి.
డైజెస్ట్ చేసుకుంటాయి. ఓకే. ఒకసారి మనం వెనక్కి వెళ్దాం సార్. పులి అన్నారు. ఒక వేట చేస్తది. కొంత తింటది. దానికి తిన్న వెంటనే వాటర్ కావాలంటే ఏం చేస్తదప్పుడు?
వాటర్ అంటే అలా ఏం లేదు, వాటర్ వాటికి ఎక్కువ ఏం వాటర్ తాగవు అవి, తక్కువగానే.
హుహు.
నేను ఇందాక
ఒకవేళ ఈరోజు వేటాడింది. కొంచెం మీట్ తింది వెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చేసరికి ఈలోగా మిగతావన్నీ జంతువులు తిన్నాయనుకోండి.
ఏం లేదు, వదిలిపెట్టేసి వెళ్ళిపోతుంది.
వదిలేస్తదా? మళ్ళీ అది ఒక ఎంగిల్ చేసింది తింటదా?
తింటాయి, అట్లేం లేదు, అట్లేం లేదు.
కాదు కాదు. పులి ఒక అటాక్ చేసింది. మీట్ పెట్టుకుంది. కొంచెం తిన్నది. మళ్ళీ ఇంకోసారి వస్తది. అప్పటికి ఆల్రెడీ వేరే నక్కలు మీరన్నట్లు హైనాలు తిన్నాయనుకోండి.
అంటే మాంసం కనుక ఉంటే తినొచ్చు, అట్లేం లేదు, అట్లేం లేదు.
తింటదా?
నేను ఇందాక మీకు చెప్పడంలో మూడు విషయాలు ప్రధానమైనవి అన్నాను కదా.
హ్మ్.
ఒకటి ఆవాసం, రెండోది ఆహారం, మూడోది నీళ్ళు.
హ్మ్. హ్మ్. నీళ్ళు.
ఈ మూడు ఉంటే సరిపోతుంది అంతే, వాటికి ఇంకేం అవసరం లేదు. అన్డిస్టర్బ్డ్ హ్యాబిటాట్, డిస్టర్బెన్స్ లేనటువంటి ఆవాసం, మనుషులు ముఖ్యంగా. రెండోది ఆహారం, అంటే వాటికి సరిపడా జింకలు దుప్పులు ఏ ఉన్నాయో అవి. మూడోది నీరు. ఈ మూడు ఉంటే సరిపోతుంది. ఈ అటవీ శాఖ చేసే పని ఇదే అనమాట.
అటు మనుషులు చూస్తే ఎందుకండి దానికి ఇరిటేషన్?
అంటే ఇప్పుడు సేమ్ మన వైపు నుంచి ఆలోచిస్తే కూడా అంతే కదా. మనం టైగర్ తోటి ఉండలేం కదా, టైగర్ని మనం ఉంచుకోగలుగుతామా?
అవును.
ఉండం కదా.
హుహు.
అంటే we don't accept it.
కానీ అడవుల్లో
అది కూడా అంతే. అంటే దాని వైపు నుండి చూసినప్పుడు అంటే ఒక స్పీషీస్ వేరే కదండి, జాతి వేరే కదా.
ఆ! అవును.
ఒక జాతి ఇంకో అంతే, తప్పకుండా భయమే, ఎవరికైనా భయమే.
అంటే వీళ్ళు నన్ను చంపడానికి వచ్చారన్న భావన ఉంటదేమో.
అంటే ఒక జాతి ఇంకో జాతిని చూసినప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది.
అవును.
మళ్ళీ అది కాకుండా ఇవేంటంటే వన్యప్రాణులు.
సరే ఆ! అవును.
వన్యప్రాణులకు జనరల్గా ఉండేటువంటి టెండెన్సీ ఏంటంటే అవి షై యానిమల్స్ ఉంటుందన్నమాట సహజంగానే.
హుహు.
అంటే సహజాతం అది, ఇన్స్టింక్ట్ అది.
హుహు.
సాధారణంగా ఏదో మనం కొన్ని ఇది ఈకో టూరిజం ప్రాంతాలు అలవాటు పడిపోయినవి ఉంటాయి.
హ్మ్.
అలవాటు పడిపోయిన వీళ్ళు మొత్తం జనాలు అంతా జిప్సీలలో పోయి ఫోటోలు తీయడం చూస్తుంటే టైగర్ అక్కడే ఉంటుంది, అది పోదు. అది అలవాటు పడిపోయి ఉంటాయి.
హ్మ్. హుహు.
అంటే దానిపైన హ్యూమన్ ఇంప్రింట్ ఉంటుంది అనమాట.
హుహు.
అవి తప్ప సహజంగా అడవిలో ఉండేటువంటివి మాత్రం ఎప్పుడూ కూడా మనల్ని చూడగానే, చూడడం కాదు, వాటి సెన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే వినేటువంటిది, చూసేటువంటిది చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
అచ్చా! హ్మ్.
ఇప్పుడు టైగర్ కూడా మనము మన చూపు కంటే దాని యొక్క చూపు 6 రెట్లు ఎక్కువ ఉంటుంది.
అబ్బా! ఆ!
6 రెట్లు
అదే అడవిలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడి నుంచో మనం చూస్తదట కదండీ.
చూస్తుంది, గమనిస్తుంది, చాలా ఈజీగా తెలిసిపోతుంది వాటికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు కుక్కను పిల్లిని మీరు గమనించండి, అది అక్కడే ఉంటుంది, దాని చెవిని ఇట్లా తిప్పుతూ ఉంటుంది, చూసారా మీరు ఎప్పుడైనా రాడార్ లాగా అలా ఉంటుంది అది.
ఆహా! అవును. ఆ! ఆ!
అంటే they get lot of information by listening very carefully and their senses are very strong, very strong అట్లా అనమాట. అందుకని చాలాసార్లు మనం కనబడదు టైగర్, మనం చూడడానికి వెళ్తాం కానీ అది మనల్ని చూసి సాధారణంగా అవి పలాయనం వెళ్ళిపోతాయి.
హుహు.